వేసవిలో ఉల్లిపాయలు తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్తున్నారు ఆరోగ్య నిపుణులు. ఎండాకాలంలో సాధారణంగా చాలామందికి వడదెబ్బ గురవుతూ ఉంటారు. ఈ సమస్యలో ఉల్లిపాయను తీసుకోవడం మంచిది. వడదెబ్బకు పచ్చి ఉల్లిపాయ దివ్యౌషధంగా పనిచేస్తుంది. అధిక ఉష్ణోగ్రత నుంచి రక్షించడానికి ఉల్లిపాయలు ఎంతో కీలకంగా పనిచేస్తాయి. ఉల్లిపాయల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్, యాంటీ కార్సినోజెనిక్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. వీటి వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేరుతుంది. ఇందులోని సెలీనియం అనే మూలకం రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీంతో సమ్మర్లో తరచూ వచ్చే వ్యాధుల నుంచి రక్షించుకోవచ్చు. అలాగే వేసవిలో చాలామంది జీర్ణ సంబంధిత వ్యాధులతో సతమతమవుతూ ఉంటారు. ఇలాంటి వారికి ఉల్లిపాయ ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఉల్లిపాయను తీసుకోవడం వల్ల అజీర్ణత సమస్యకు చెక్ పెట్టవచ్చు. ఇక పచ్చి ఉల్లిపాయ నిమ్మరసం కలిపిన సలాడ్ తీసుకుంటే జీర్ణశక్తి పెరుగుతుంది, పొట్ట సమస్యలు దరిచేరవు. వేసవి కాలంలో మధుమేహ వ్యాధిగ్రస్తులకు పచ్చి ఉల్లిపాయ ప్రయోజనకరం. అలాగే చిన్ని ఉల్లిపాయలు ఆరోగ్యానికి ఇంకా మేలు చేస్తాయి. ఇది చక్కెర స్థాయిని నిర్వహించడానికి సహాయపడతాయి. సల్ఫర్, క్వెర్సెటిన్ వంటి యాంటీ డయాబెటిక్ సమ్మేళనాలు ఇందులో పుష్కలంగా ఉండడం వల్ల చక్కెర స్థాయిలు నియంత్రించుకోగలుగుతాము.